హాయ్ అండి, నేను మీ Ramya. Welcome to you Ramya tasty foods. ఈరోజు ఎగ్ మసాలా ఎలా చేసుకుందామో చూద్దాం. ఫస్ట్గా వాటర్లో ఎగ్స్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఎగ్స్ని పెట్టేసుకోవాలి. ఎగ్స్ వాటర్లో పగలకుండా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోండి. తర్వాత మసాలా రెడీ చేసుకుందాం. 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, కాడలతో సహా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకొని స్మూత్ పేస్ట్ చేసుకుందాం. ఇలా స్మూత్ పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇదే మిక్సీ గిన్నెలో టమాటాలను వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇలా స్మూత్ పేస్ట్ చేసేసుకొని మనం ఎగ్స్ ఉడికిపోయినాయి, వాటిపైన ఉన్న పొట్టును తీసేసుకుందాం. ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది పొట్టు. ఎగ్స్ మొత్తం ఇలా పొట్టు తీసేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే కొంచెం కారం, కొద్దిగా పసుపు వేసుకొని ఎగ్స్ మొత్తం ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ మొత్తం ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. పైన లేయర్ మొత్తం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయినాయి కదా, ఇది తీసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని మరొక గిన్నెలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేయాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి.
ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను ఇందులో వేసేసుకుందాం. టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు క్యాప్ పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, కింద మాడకుండా ఉంటుంది కర్రీ. ఇలా ఆయిల్ పైనకు వచ్చేటప్పుడు అందులో కొంచెం కారం వేసుకోండి, మీకు సరిపడినంత కారం వేసుకొని మరో 2 నిమిషాలు క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ పైనకు వచ్చేటప్పుడు ఇందులో మీ గ్రేవీ ఎంత కావాలంటే అంతలో వాటర్ వేసుకోండి. థిక్ గ్రేవీ కావాలంటే కొద్దిగా వేసుకోండి, మీరు ఎలా తింటే అలా. 2 నిమిషాలు క్యాప్ పెట్టేసి అవి మగ్గుతున్నప్పుడు, ఇలా మగ్గుతున్నప్పుడు 2 ఎగ్స్ని ఇందులో వేయాలి. వేసి అందులో స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుంది తిక్కుగా. ఒకసారి ట్రై చేయండి, ఇలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, గ్రేవీ మంచిగా చిక్కగా వచ్చింది కదా. ఇలా కుక్ అవుతున్నప్పుడు అందులో మనము బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని మొత్తం యాడ్ చేసుకోవాలి. అందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని క్యాప్ పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత కసూరి మేతిని వేసుకోవాలి. కొంచెం కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, మన egg masala curry ready. Bye అండి.